Kargil Vijay Diwas ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఆరు తెగలపాడు ప్రభుత్వ పాఠశాలలోని KARGIL యుద్ధంలోని పాల్గొని విజయం సాధించడంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడిన JANGAM DAVID రాజును ఘనంగా సత్కరించారు. అనంతరం డేవిడ్ రాజు మాట్లాడుతూ యుద్ధంలో పాల్గొనే అవకాశం అందరికీ దొరకదు, కానీ విజయ్ దివస్ అంటే KARGIL యుద్ధంలో పాల్గొనే అవకాశం నాకు దొరకటం చాలా అదృష్టం అన్నారు. ఆ యుద్ధంలో చాలా మంది కాళ్ళు, చేతులు, ప్రాణాలు కోల్పోయారని, కానీ ఇదే KARGIL యుద్ధంలో విజయం సాధించి ఇంత ఆరోగ్యంగా మీ ముందు నిలబడి ఉన్నానంటే మా తల్లిదండ్రుల ఆశీస్సులు, గురువుల దీవెనలు, ఆ దేవుని దయ అన్నారు. దానివల్లే ఇలా మీకు KARGIL యుద్ధం గురించి వివరించగలిగాను అని అన్నారు.
నాకు సీనియర్ కాలేజీలో అప్పటి నుండి ఇప్పటికీ కూడా ఆ స్నేహం, ఆ అన్న తమ్ముడు భావం కొనసాగుతూ ఉంది. తమ్ముడు కిరణ్ ఏమో నాకంటే చిన్నాడు. ఆ బంధుత్వాలు ఇప్పటికీ అట్లానే ఉన్నాయి. నేను వచ్చి చెప్పగానే అందరికంటే ముందుగా మనమే చేస్తాము అని చెప్పి అన్నయ్య మాట్లాడడం జరిగింది. అదే కాకుండా ఇదే ఇదే రోజు ఇరవై ఆరవ తారీఖు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని సిల్వర్ జూబ్లీగా ఈ రోజు పండగ వాతావరణం మేము ఈ రోజు. అలాంటిది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గుంటూరులో సైనికులందరికీ ఘన సన్మానం ఏర్పాటు చేస్తే, ఇక్కడ కిషోర్ అన్నకి మాట ఇచ్చినందుకు, ఆర్తెగలపాడు హెచ్ఎం గారికి మాట ఇచ్చినందుకు అన్నయ్య అది మానుకొని మా కోసం అని చెప్పి ఇవాళ ఈ టైం మా కేటాయించడం చాలా అభినందనీయం ఆయనకి, మరియు కృతజ్ఞతలు కూడా. మరి ఎంతవరకు ఉన్నా సరే ఒక నిమిషం కూడా తీరలేని విషయంలో ఎస్పీ మరియు ఫీల్డ్ ఆఫీసర్ గారు కూడా రావడం, నాతోటి టీడీపీ లీడర్ రాజా గారు రావడం, ఇప్పుడు మా అందరికీ మించి మీరు ఇంత ఘన స్వాగతం పలకడం అనేది మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా అన్నయ్య గారి గురించి మాట్లాడేది ఏముంది, కిషోర్ అని చెప్పేసి అంతా. ఇక తర్వాత ఏదైనా ఉంటే ఆయనే చెప్తారు. అందుకని నేను కాలతీతం అంటే మేము ప్రసంగాలు ఇచ్చినట్టు ఇవ్వకూడదు ఇక్కడ, ఎందుకంటే నేను కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో నుండి వచ్చాను కాబట్టి ఇంతటితో ముగించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నయ్యకి, కిషోర్ అన్నయ్యకి, కిషోర్ మన తమ్ముడు కిరణ్కి, మరి మేనేజర్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you, sir, for your valuable words. I also request M. Raja Garu, T D P leader. Now I request our chief guest, J. David Raj Garu, ex-military officer, to address the students.
All of you good morning students. గౌరవనీయులు ప్రిన్సిపాల్ కిషోర్ గారికి, అలాగే డైరెక్టర్ కిరణ్ గారికి, మరియు ఉపాధ్యాయ సిబ్బంది అందరికీ, మనం మన మధ్యలో వచ్చిన మా మేనేజర్ గారు అరుణ్ కుమార్ గారికి, మరియు ఫీల్డ్ ఆఫీసర్ గారికి అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన కిషోర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆహ్వానాన్ని మన్నించి వచ్చారని చెప్పారు, కానీ నన్ను గుర్తించి ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. నేనే ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే సైనికులు చాలామంది ఉన్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో, మన ఊర్లో చాలామంది ఉన్నారు. కానీ నిన్న సాయంకాలమే నాకు తెలిసింది, KARGIL యుద్ధంలో పాల్గొన్నది నేను ఒక్కడినే మన ఏరియాలో. ఈ అవకాశం నా తల్లిదండ్రుల ఆశీస్సులు మరియు దేవుని దయ, నాకు విద్య నేర్పిన గురువులు, వీళ్ళందరి ఆశీస్సుల వల్లే నాకు ఈ అవకాశం కలిగి ఆ యుద్ధ భూమిలో నుంచి ఈ రోజున మీ మధ్యలో మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు ఆ ఆశీర్వాదాలే బలమని నేను నమ్ముతున్నాను. యుద్ధంలో పాల్గొని తిరిగి వచ్చిన తర్వాత ట్వంటీ సిక్స్ జూలై ఎప్పుడు ఆ యుద్ధ భూముల నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ పుట్టినరోజు జరుపుకుంటారు. అలాగే నేను కూడా పుట్టినరోజు ఈ రోజే జరుపుకుంటాం. ఎందుకంటే మాకు రెండో జన్మ ఇది. ఎందుకంటే ఇది యుద్ధంలో పాల్గొన్నట్టుగా, అంటే సైనికులందరూ యుద్ధంలో పాల్గొంటారు, అది నార్మలే అని మేము దాన్ని పెద్దగా తీసుకోలేదు. కానీ తర్వాత తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత, అంటే మేము చేసిన పనికి ఇంత విలువ ఉంటుందా అనేది తర్వాత అర్థమైంది. ఎందుకంటే సైన్యం యుద్ధం కోసమని కాదుగా, దేశ రక్షణ కోసం మేము ఆర్మీలో చేరడం జరిగింది. నేను పంతొమ్మిదో ఏటనే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుండగా డిఎన్ఆర్ కాలేజీ నుంచి ఎన్సిసిలో స్పిరిట్ అంటే మంచి స్పోర్ట్స్ లాట్లో ఉండేవాడిని. అక్కడున్న ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ మంచి స్పిరిట్ నాకు, నువ్వు ఆర్మీకి వెళ్తే బాగుంటావు, నీ ఫిజికల్ ఫిట్నెస్ బాగుండేది బాగుంది కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధిస్తావు అని చెప్పేసి వాళ్ళు చేసిన ఎంకరేజ్మెంట్ నేను ఆర్మీకి చేరడం జరిగింది. దానివల్ల అయితే చేరిన తర్వాత అందరు సైనికుల్లాగానే నేను కూడా ట్రైనింగ్ చేశాను, నేను కూడా అందరు సైనికుల్లాగానే ఉన్నాను. కానీ యుద్ధ భూమిలో అవకాశం వస్తుంది అని ఎప్పుడూ ఊహించలే. ఒక KARGIL యుద్ధం అని కాదు, ఇంటర్నల్గా ఓపి విజయ్.